Hello hi అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి సాటర్డే వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు పిల్లలకి కూడా ఫుల్ డేనే ఉంటుంది. పిల్లలకి వేరే స్కూల్లో జాయిన్ చేసాము, అందుకని వాళ్ళకి సాటర్డే ఇంకా అప్పుడు హాఫ్ డే ఉండేది, కానీ ఇప్పుడు ఆ స్కూల్లో మాత్రం వాళ్ళకి ఫుల్ డే అనమాట. ఇంకా సెకండ్ సాటర్డే హాలిడే ఇస్తారు. ఇంకా సెకండ్ సాటర్డే రోజు హాలిడే ఉంటుంది కాబట్టి ఇంకా మిగతా సాటర్డేస్ అన్నీ ఫుల్ డేనే ఉంటున్నాయి. ఇంకా వాళ్ళ కోసం లంచ్ ప్రిపేర్ చేసేసాను. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా ఉప్మా చేసేసాను. చూడాలి తింటారో తినరో. ఉప్మా చేసిన రోజు చాలా కష్టంగా తింటారు. ఇంకా ఇడ్లీ దోశ రోజు మాత్రం ఏదో మంచిగా తింటారు, కానీ ఉప్మా చేసిన రోజు మాత్రం అస్సలు తిననే తినరు. కాకపోతే గోధుమ రవ్వ కూడా బలమే కదా, ఇంకా అది కూడా పెట్టాలి అని కంపల్సరీగా పెడతానన్నమాట. ఇంకా వాళ్ళు తినకపోతే ఇంకా నేనే తినిపిస్తాను. మరీ ఎక్కువగా ఏమీ పెట్టను బలవంతంగా, ఇంకా వాళ్ళు తిన తినేంతనే పెట్టేస్తాను. ఇంకా వాళ్ళిద్దరి కోసము ఇంకా బెల్లం తురిమే వేసేస్తున్నాను, పంచదార ఏమీ వేయను. బెల్లం ఉంటే బెల్లం మాత్రమే వేస్తాను, లేకపోతే ఇంకా ఒక్కొక్కసారి కారపొడి, లేకపోతే ఎప్పుడైనా ఒకసారి పచ్చడి వేసుకుంటారు. నాకు బెల్లం వేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. నేను కారం పొడి కానీ పచ్చడి కానీ వేసుకొని తింటాను అనమాట. మా ఇంట్లో అలాగే అలవాటు అయిపోయింది. ఇంకా చిన్నప్పుడు హాస్టల్లో ఉండేదాన్ని. హాస్టల్లో కూడా ఎప్పుడు గోధుమ రవ్వే ఉండేది. ఇంకా డైలీ గోధుమ రవ్వకి ఇంకా పచ్చడి వేసుకొని తినేదాన్ని అనమాట. అలా బాగా పచ్చళ్ళు తినే అలవాటు ఉంది నాకు. అందుకని ఇంకా మా చిన్న బాబాయ్ కూడా ఈ మధ్య పచ్చళ్ళు వేయమని అడుగుతుంది, కానీ నేను వేయట్లేదు. మళ్ళీ చిన్న వయసు నుంచి పచ్చళ్ళు ఎందుకు అని నేను ఇంకా పెట్టట్లేదు అనమాట. ఇంకా అప్పుడంటే ఇంకా హాస్టల్ కాబట్టి ఇంకేమీ ఉండవు కాబట్టి ఇంకా కంపల్సరీగా తినేదాన్ని. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళకి బ్రేక్ ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి ఇంకా అన్నం కలిపేసి పెట్టేసేసాను. ఇంకా తర్వాత వాళ్ళకి స్నాక్స్లోకి ఏమున్నాయో చూస్తున్నాను అనమాట. ఇంకా కార్న్ఫ్లాక్స్ చేసి లో ఫ్లవర్ ఇంకా మొక్కజొన్న చిప్స్ ఫ్రై చేసి పెట్టాను. ఇంకా అవి వాళ్ళకి స్నాక్స్గా వేసి ఇస్తున్నాను. ఇంకా వాళ్ళు స్నాక్స్ తినేస్తారు. ఇంకా ఆఫ్టర్ స్కూల్లో ఒక్కోసారి సాటర్డే పిల్లలు ఇంటికి వస్తారని అందరికీ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తారు, కానీ మా పిల్లలు రావట్లేదు, వస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. అలా మర్చిపోయాను ఒకసారి, అప్పుడు గుర్తొచ్చింది వీళ్ళకి ఫుల్ డే కదా అని. అలా అంత మతిమరుపు వస్తుంది ఒక్కోసారి. ఇంకా ఒక్కోసారి మంచిగా అనిపిస్తుంది సాటర్డే కూడా ఫుల్ డే ఉంటే, లేకపోతే ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అస్సలు వినరు. అందులోనూ బయట దోమలు తిరుగుతూ ఉన్నాయి, ఇంటి పక్కన చెట్లు ఉన్నాయన్నమాట, బయట దోమలు ఉంటాయి. అందుకని చాలా జాగ్రత్తగా ఉంటాను. పిల్లలు వచ్చిన తర్వాత అసలు బయటికి పంపించను. అందులోనూ వర్షం పడుతుంది కదా, అసలు పంపించను. దోమలు లాస్ట్ టైం డెంగ్యూ జ్వరం వచ్చింది ఇద్దరికి, అప్పటి నుంచి చాలా భయం అనమాట. ఇంట్లో దోమలు ఉన్నా కూడా బ్యాట్ పట్టుకొని కూర్చుంటాను వాళ్ళు చదువుకునేటప్పుడు కూడా, అంత భయం అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళే స్కూల్కి వెళ్ళే ముందు వాళ్ళకి వేప నూనె రాసి పంపిస్తాను. వేప నూనె రాస్తే దోమలు కుట్టకుండా ఉంటాయి అనమాట. అందుకని కంపల్సరీగా వేప నూనె రాసి పంపిస్తాను. వచ్చిన తర్వాత స్నానం చేసిన తర్వాత కూడా రాస్తాను. బయట వెళ్ళి ఆడితే ఇంకా దోమలు ఎక్కువగా ఉంటాయి అని ఇంకా అందుకని భయం అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి చూసారా, టీవీ చూస్తూ అలాగే తింటుంది, అలాగే చూస్తుంది కానీ తినట్లేదు. అందుకని ఇంకా ఆమెకి నేనే పెట్టేస్తున్నాను. ఇంకా పెట్టలేదు అంటే ఇంకా అలాగే టైం అయ్యేదాకా అలాగే చూస్తుంది. ఇంకా మా పెద్ద పాప ఇంకా లేట్ అవుతుంది అంటే చాలు తినేది కూడా వదిలేసి నాకు ఇంకా వద్దు నేను వెళ్ళిపోతాను అంటుంది. ఆమెకి అంత భయము. ఈమెనేమో టైం అయినా కూడా అలాగే కూర్చుంటుంది కానీ అస్సలు రెడీ అవ్వదు. ఇంకా వచ్చేసి ఇద్దరికి జల్లు వేసేస్తున్నాను. ఇంకా వర్ష ఇంకా హెయిర్ కట్ చేయించాలి అనుకుంటున్నా కానీ చూడాలి ఇంకెప్పుడు కుదురుతుందో. ఇంకా వాళ్ళిద్దరికి జల్లు వేసేస్తున్నాను. జల్లు తొందర తొందరగా వేసేసి పంపిస్తున్నాను. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది వంట పండేపాటికి. ఇంకా ఇంకా జల్లు వేసేస్తున్నా. ఇంకా ఆవలిస్తుంది, నిద్ర వస్తుంది అనమాట. అందుకని ఇంకా వాళ్ళక్క వాటర్ అడిగితే ఇంకా వాటర్ తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా ఏమో వాటర్ తాగేస్తుంది. ఇంకా మధ్య మధ్యలో ఏమేమో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా స్కూల్లో అది జరిగింది ఇది జరిగింది అని, ఈరోజు ఇది చేయాలి అది చేయాలి అని చెప్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ఇంకా తల అటు ఇటు తిప్పుతూనే ఉంటారు. ఒక్కోసారి అది చూస్తున్నారా అటు తిప్పుతూనే ఉంటుంది ఆ చెల్లి ఏం చేస్తుందా అని. నాకేమో ఇక్కడ జల్లు వేసేటప్పుడు పక్కకి తిరుగుతూ ఉంటే ఇంకా అసలు కోపం వచ్చేస్తుంది. ఒక్కోసారి ఎంత బెదిరించినా కూడా వాళ్ళు తిరిగేది తిరుగు తిప్పు చాలా తిప్పుతారు అసలు తలని. నాకైతే చేతులు నొప్పెడుతూ ఉంటాయి ఒక్కోసారి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఆమెకి ఇంకా జల్లు వేసేసాక ఇంకా టై బెల్ట్ పెట్టేస్తున్నాను. ఇం తర్వాత ఇంకా పౌడర్ రాసేసి ఇంకా ఏమైనా రెడీ చేస్తున్నాను అనమాట. ఒక్కోసారి ఇంకా ఇంటికి రాగానే ఇట్లా పడితే అలా పీకేస్తారు, టైకి దారాలు కూడా తెగిపోతాయి. ఎంత చెప్పినా కూడా వినరు. ఇంకా టై బెల్ట్ పెట్టేసేసి ఇంకా బ్యాచ్ పోయింది మమ్మీ బ్యాచ్ కావాలి అంటే సరే డబ్బులు ఇస్తాను కొనుక్కొని చెప్తున్నాను అనమాట. ఇంకా టవల్ వేసేసి ఇంకా పౌడర్ రాసి పెట్ టవల్ వేసి పౌడర్ రాస్తే ఇంకా పౌడర్ అంతా డ్రెస్ మీద పడకుండా ఉంటుంది అని టవల్ వేసి ఇంకా పౌడర్ రాసేస్తున్నాను. ఇంకా చిన్న పాప కూడా జల్లు వేసేస్తున్నాను. ఇంకా ఆమె కూడా ఇంకా బ్యాగ్లో పెద్ద పాప ఇంకా బ్యాగ్లో అన్నీ ఉన్నాయో లేదో చూసేసుకుంటుంది. ఇంకా వాళ్ళిద్దరిని తీసుకువెళ్ళి ఆటో ఎక్కించేసాను. ఇంకా ఆటో ఎక్కించేసాక లోపలికి వచ్చేసి ఇంకా అంట్లన్నీ వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా నైట్ కూడా అంట్లు కడగలేదు, వర్షం పడుతూనే ఉంది, వాటి నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి. ఇంకా అందులోని ఇంకా ఓపిక లేకుండే ఇంకా అందుకే వెళ్ళిపోయి పడుకున్నాను అనమాట. ఇంకా అంట్లు మార్నింగ్ చేసిన ఉప్మా చేసిన అంట్లు అవి కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ వాష్ చేసేసుకుంటున్నాను. ఒక్కోసారి వర్షం పడితే అసలు ఏమి పని చేయబుద్ధి అవ్వదు, చాలా మత్తుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా వెళ్ళి ఒకేసారి ఒక్కోసారి పడుకుంటానమాట, అంత నిద్ర చేస్తుంది. ఇంకా పొద్దునే లేస్తాను కదా, ఇంకా అలా అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ అలాగే పడుకుంటే అంట్లన్నీ అలాగే ఉంటాయి, మళ్ళీ నాకు సాయంత్రం పని ఎక్కువైతుంది అని ఇంకా లేచి అంట్లన్నీ వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకెప్పుడు పని అప్పుడు చేసుకుంటేనే బెటర్గా ఉంటుంది అనిపిస్తుంది. ఒక్కోసారి ఏమో అస్సలు చేయబుద్ధి అవ్వదు, ఓపిక ఉండదు, ఆ ఇంట్రెస్ట్ అనిపించదు, ఏది రోజు చేసే పనే కదా తర్వాత చేద్దాంలే అని అనుకుంటూ ఉంటాను. ఇంకా ఎంత చేసినా కానీ మన పని మనం చేయకపోతే ఇంకా మనకే తర్వాత పడుతుంది కదా అని మళ్ళీ వెళ్ళి ఇంకా అంట్లన్నీ వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఇంకా పైన మాకు మా ఓనర్స్ వాళ్ళకి పైన కూడా చెత్త వేసి వదిలేశారు. ఇంకా పైన వెళ్ళి ఆరేసేయాలి. ఇంకా మరీ ఆరట్లేదు కానీ పర్లేదు, ఇంకా అక్కడ వెళ్ళి ఆరేస్తాను. ఇంకా అలాగే ఉంటే ఇంకా రోజు రోజుకి బట్టలు ఎక్కువైపోతాయి కదా, అందుకని ఎప్పుడు బట్టలు అప్పుడు వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తం కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా వెళ్ళి బట్టలు వాష్ ఇల్లు ఊడ్చేసి అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా బయటికి వెళ్ళి బట్టలు ఆరేయాలి. ఇంకా తర్వాత కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా మొత్తం బెడ్ నా ఇంకా వర్షం పడుతుంది కదా, ఇంకా బెడ్ పిల్లలు దుప్పట్లు అవి ఇవి కప్పుకున్నారు. పెద్ద దుప్పట్లు ఉన్నాయి, అవి కూడా వాష్ వాష్ చేయాలి అని ఎండ వస్తే వాష్ చేద్దామని ఎదురు చూస్తున్నాను, కానీ ఎండ మాత్రం రావట్లేదు. ఇంకా మొత్తం బెడ్షీట్ అంతా నీట్గా టక్ చేసేసుకుంటున్నాను. ఇలా ముడివేసి టక్ చేసేసుకుంటే మంచిగా టైట్గా ఉంటుంది, అందుకని ఇలా ముడి వేసేసుకుంటాను అనమాట. ఇంకా పిల్లలు వాటి వీటితో ఆడుతూనే ఉంటారు, వెళ్ళేదాకా ఏదో ఒక దాంతో ఆడుతూనే ఉంటారు. వాళ్ళు వెళ్ళాకనే ఇల్లు సదురుతాను, అప్పుడే నీట్గా ఉంటుంది. మళ్ళీ వాళ్ళు సాయంత్రం వచ్చాక ఎక్కడివక్కడ మళ్ళీ పిచ్చి పిచ్చిగానే ఉంటాయి, కానీ మళ్ళీ పడుకున్న ముందు అన్నీ సర్దేసేసుకుని పెట్టేసేసుకుంటాను. ఇంకా మొత్తం నీట్గా సర్దేసేసుకున్నాను. ఇలా సర్దేసుకున్నాక చూస్తే నీట్గా అనిపిస్తుంది కదా. ఇంకా తర్వాత ఇల్లంతా ఊడ్చేసేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఏమీ తుడవను, వర్షం బాగా పడుతూనే ఉంది, చాలా చల్లగా కూడా ఉంది. ఇంకా అందుకని ఏమి తుడవను, ఇంకా ఇల్లంతా ఊడ్చేసేసుకుంటున్నాను. చేస్తే పని గబగబానే అయిపోతుంది, కానీ ఒకసారి పని చేయాలి అని మొదలు పెట్టేస్తే ఇంకా టకటక ఒక పని తర్వాత ఒకటి చేసేస్తూనే ఉంటాను, ఏమీ ఆపను. ఇంకా ఇల్లంతా ఊడ్చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రానికి ఏం నానబెట్టాలి, రేపు ఏం చేయాలి అని చూడాలి. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా I hope మీకు ఈ మినీ vlog నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.